హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Lithvik Raj Creations. ఎలా ఉన్నారండి అందరూ? I hope all are good అండి. ఈ రోజున ఒక దైవ క్షేత్రం గురించి మాట్లాడుకుందామండి. రీసెంట్గా కార్తీక మాసం సందర్భంగా వనభోజనాలు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అక్కడ అరేంజ్ చేశారండి. చిలుమూరు గ్రామం అండి. తెనాలి నుంచి పదిహేడు కిలోమీటర్ల దూరంలో, గుంటూరు జిల్లా తెనాలి నుంచి పదిహేడు కిలోమీటర్ల దూరంలో, కొల్లూరు మండలం నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ చిలుమూరు గ్రామం అనేది ఉందండి. ఇక్కడ విశిష్టత శ్రీ ఉభయరామేశ్వర స్వాముల వారండి. ఇక్కడ మనకి ఎంట్రన్స్లోనే మనకి ఆంజనేయ స్వామి క్షేత్రపాలకుల్లాగా ఒక ఆంజనేయ స్వామి మనకి దర్శనమిస్తారండి. పక్కనే చెరువు, ఆ చుట్టుపక్కల ప్రకృతి అంతా ఆహ్లాదకరంగా చాలా రమణీయంగా ఉంటుందండి. మనసుకు చాలా ప్రశాంతంగా ఉండే దేవాలయం అండి ఇది. ఉభయరామేశ్వర స్వామి అని ఎందుకన్నానంటే ఇక్కడ శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి, రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి ఇద్దరూ ఇక్కడ కొలువై ఉన్నారండి. ఇక్కడ శివలింగానికి ఒక ప్రత్యేకమైన విశిష్టత ఉంది. ఈ ఈ దేవాలయానికి ఒక విశిష్టత ఉందంటండి. ఆ విశిష్టత మేము ఎవరో చెప్తే తెలుసుకున్నామండి. ఏమన్నా తప్పులు ఉంటే తప్పకుండా క్షమించండి. మీకు ఏమన్నా తెలిస్తే మాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇక్కడ ఉన్న శివలింగాన్ని సీతారాముల వారు ప్రతిష్ఠించారంటండి. సీతారాముల వారు ఎందుకు ప్రతిష్ఠించారంటే రావణ సంహారార్థము సీతారాముల వారు తిరిగి వస్తుండగా ఇక్కడ ప్రకృతి రమణీయతను చూసి ఇక్కడ వాళ్ళ పాప పరిహారార్థము ఇక్కడ ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించదలిచి హనుమంతుల వారికి కైలాసం నుండి శివలింగాన్ని తీసుకురమ్మని రాముల వారు పురమాయించగా హనుమంతుడు హనుమంతుల వారు వెంటనే బయలుదేరి శివలింగం కొరకు వెళ్ళారంట. అక్కడి నుంచి హనుమంతుల వారు రావడం ఆలస్యం అవడంతో సీతాదేవి సమయము సీతాదేవి ముహూర్త సమయం దాటిపోతున్నదని అక్కడ ఉన్న కృష్ణానది ఒడ్డున ఉన్న కృష్ణానది ఒడ్డున ఉన్న ఇసుకతో ఒక సైకత లింగాన్ని తయారు చేసి అక్కడ ప్రతిష్ఠించదలిచారంటండి. ఈలోపు హనుమంతుల వారు కైలాసం నుండి శివలింగాన్ని తీసుకుని వచ్చి అక్కడ ఉన్న సైకత లింగాన్ని చూసి కోపోద్దీపుడై ఆ శివలింగాన్ని తన వాలంతో పెకలించదలిచాడంటండి. కానీ శివలింగం అక్కడి నుంచి కదలలేదంట. ఆ కోపంతో ఆ తాను కైలాసం నుండి తెచ్చిన శివలింగాన్ని కృష్ణానది అవతల ఒడ్డునకు విసిరివేశారంట. ఆ కృష్ణానది ఒడ్డున విసిరివేసిన శివలింగము ఇప్పుడు ఐలూరు గ్రామంలో ప్రతిష్ఠితమై ఉన్నదంటండి. అయితే ఇక్కడ ఏ వాలంతో అయితే హనుమంతుల వారు శివలింగాన్ని పెకలించదలిచారో ఆ వాలం గుర్తులు ఇప్పటికీ ఆ శివలింగం మీద ఉన్నాయంటండి. అయితే సీతాదేవి చేసి తయారు చేసినప్పుడు సైకతలింగం చిన్నగానే ఉన్నప్పటికీ అది క్రమేణా పెరుగుతూ రావడంతో సీతాదేవి కొంచెం ఇసుక ముద్దని తీసుకొని ఆ శివలింగం మీద పెట్టడంతో శివలింగం పెరుగుదల ఆగిపోయిందంట. ఆ ఇప్పటికీ ఆ శివలింగం మీద ఆ బుడిపెలాగా ఒక ఇసుక ముద్ద అనేది ఉంది కదా, అది ఒక బుడిపెలాగా అలాగే ఉందండి. ఇక్కడ నిత్యము అభిషేకాలు, పూజా కార్యక్రమాలు, కార్తీక మాసంలో ప్రత్యేక పూజలు ఇలాంటివన్నీ జరుగుతూనే ఉంటాయంటండి. మనం కాశీరామేశ్వర క్షేత్రాల్లో మనం పూజ చేస్తే ఎలాంటి ఫలితాన్ని పొందుతామో ఇక్కడ పూజ చేసి అభిషేకం చేసినా కూడా అలాంటి ఫలితాలే వస్తాయంట. మీరు తప్పకుండా ఒకసారి సందర్శించండి. ఇక్కడ వేణుగోపాల స్వామి గుడి కూడా ఉందండి. ఇక్కడ ఇంకొక విశిష్టత ఏంటంటే మనకి షణ్ముఖాలతో ఉన్న జంట నాగుల శిలలు కూడా ఇక్కడ మనకి దర్శనమిస్తాయండి. ఇక్కడ పార్వతీ సమేతుడై మన రామలింగేశ్వర స్వామి గారు లింగ రూపంలో ఉంటారు. వినాయకుడు, విఘ్నదేవుడు అయిన వినాయకుడు కూడా మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. ఇక్కడ చూస్తే మనకి జమ్మి చెట్టు, ఉసిరి చెట్టు, అలాగే ఇంకొక ప్రత్యేకమైన చెట్టు అండి. దీన్ని శివలింగం చెట్టు అంటారంట. వీటికి శివలింగం పూలు ఉన్నాయి. వీటిని అయితే శివలింగం చెట్టు, శివలింగం పూలు అనే అన్నారు. మీకేమన్నా దీని పేరు తెలిస్తే నాకు తప్పకుండా చెప్పండి, నేను కరెక్ట్ చేసుకుంటాను. ఇక్కడ మనం ఏ మొక్కులు మొక్కుకున్నా కూడా తప్పకుండా తీరుతాయి అన్నది పురాణాలు చెప్తున్నాయంటండి. మీరు ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి. ఇక్కడి నుంచి మనం ఇంకొంచెం లోపలికి వెళ్ళినట్టయితే బ్రహ్మం గారి చెట్టు అనే ఒక వృక్షం ఉందండి. మరి ఆ బ్రహ్మం గారి చెట్టు అని ఎందుకన్నారంటే, ఇది నాలుగు వందల సంవత్సరాల నాడు శ్రీ మద్విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి తన అంశ చేర్చి నాటిన అశ్వత్థ వృక్షం అండి. ఈ చెట్టుకి పదకొండు ప్రదక్షిణాలు చేసి కోరిక కోరుకుంటే నెరవేరుతాయంట. రెండు కొబ్బరికాయలు దీపధూపాలతో మొక్కు తీరిస్తే శుభాలు కలుగుతాయని కాలజ్ఞానంలో చెప్పబడిందంటండి. ఇది బ్రహ్మవాక్కు అంట. ఒకసారి మీరు తప్పకుండా పదకొండు ప్రదక్షిణాలు చేసి ఏదన్నా మొక్కు మొక్కుకుంటే తీరుతాయి అని చెప్తున్నారు. ఇక్కడ ఒక బోర్డు కూడా రాసి ఉందండి అలా అని. ఇక్కడి నుంచి మనం ఇంకొంచెం ముందుకు వెళ్ళినట్టయితే మనకి గోపయ్య, తిరుపతమ్మ ఇద్దరు దంపతులు మనకి దర్శనమిస్తారు. అలాగే నాగేంద్ర స్వామి కూడా దర్శనమిస్తారు. ఆంజనేయ స్వామి కూడా దర్శనమిస్తారండి. ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత కృష్ణానది పాయ అంటండి. కృష్ణానది పాయ ఉంది ఇక్కడ. ఇక్కడ స్నానం చేసే సకల రోగాలు పోతాయి అని ఇక్కడ వాళ్ళు చెప్తున్నారండి. మేము వెళ్ళినప్పుడు నీళ్లు కొంచెం తక్కువగానే ఉన్నప్పటికీ పర్లేదండి, ఒకసారి మనం తడిచేంత నీళ్లు తప్పకుండా ఉంటాయి. మీరు విజిట్ చెయ్యండి. నేనేమన్నా తప్పులు చెప్పుంటే నన్ను క్షమించండి. దీని గురించి ఏమన్నా కరెక్షన్స్ ఉంటే కామెంట్లో చెప్పండి. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do subscribe our channel అండి. Thank you.